యాక్సిడెంట్లో జరిపోయిన అబ్బాయి ఎవరైతే అఖిల్ ఉన్నాడో ఆ పెళ్లి కూతురు వాళ్ళ తండ్రి, ఆ అబ్బాయి వాళ్ళ తండ్రి ఇక్కడ మనతో ఉన్నారు. అసలు ఈ యాక్సిడెంట్ ముందు అతను చివరిగా మాట్లాడా, అసలు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళాడు అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. అని చెప్పండి, అసలు మీతో చివరిగా ఎప్పుడు మాట్లాడాడు, ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పాడు?
ఒక టూ డేస్ కింద మాట్లాడి మేడం.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్లో ఉంటాడు. ఉంటా అంటే నిన్న పెళ్ళికి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతోని ఇంటికి వెళ్ళాట పెళ్ళికి.
ఉమ్,
పెళ్ళికి పోయి వస్తా అంటే మధ్యలో ఒక రెండు బండ్ల మీద వీళ్ళు ఒక ఇద్దరు ఇంకో ఇద్దరు వస్తారట.
ఉమ్,
వీళ్ళు ముంగట వస్తా అంటే వాళ్ళు వెనక మరి ఇంకో ఇద్దరు వస్తారట.
ఉమ్,
వీళ్ళకి ఆ డైరెక్ట్ కార్ వచ్చి గుద్దేసిందట.
ఉమ్.
ఇక్కడ నుంచి వెనక నుంచి వెనక నుంచి గుద్దేస్తే ఇక్కడ నుంచి ఆ సిట్టాకు దూరం మొత్తం నెట్టుకుంటే డ్రైవర్ల గుద్దు గుడ్డు కూడా పోయింది.
వెనక నుంచి. ఉమ్, ఆ,
మొత్తం కారు కూడా అక్కడ మొత్తం నాశనమైంది.
ఉమ్. అంటే పోలీసులు వచ్చి ఆ కేసు దర్యాప్తు చేసి వాళ్ళని
ఇప్పుడు మేము పోయి పెట్టేదాకా పోలీసులు రాలేదు.
ఆ, ఉమ్, ఉమ్.
మేము పోయి చెప్పినాం ఆల్రెడీ, వచ్చినాం కేసు పెట్టొచ్చారు.
దర్యాప్తు చేస్తుందని చెప్పారా?
చేస్తాను చెప్తాను
అంటే అసలు ఆ కారు డీటెయిల్స్ అవన్నీ తెలుసుకున్నారనా?
తెలుసుకున్నారు మేడం, తెలుసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు ఎస్ఐను సిఐలు వచ్చేళ్ళు మాట్లాడుతా అన్నారు.
ఉమ్, ఉమ్.
ఇక మాకు ఏదైనా మీరే న్యాయం చేయాలి మేడం.
అంటే చివరిగా ఎప్పుడు మాట్లాడారు? రేపు పెళ్ళి మీ ఇంట్లో, ఆడపిల్లని అత్తారింటికి పంపించే సమయం.
అయితే అందు గురించనే రెండు రోజుల ముందాలే చిన్న ఎక్కడున్నారంటే బాబుని అత్తగాను అని చెప్పిండు.
ఉమ్,
వస్తానంటే సరే రారా అని చెప్పి ఎప్పుడైనా ఆయన బ్యాంకులో పని చేస్తాడు.
ఉమ్.
ఇక నైటు పది పదకొండు గంటలకు వస్తాడు, అట్లా వస్తూ ఉంటాడు.
మీ అమ్మాయి కూడా చెప్తుంది స్నేహితులకు కానీ బయట ఎవరికి మా కుటుంబాన్ని పరిచయం చేయడక్క, చాలా స్ట్రిక్ట్గా ఉంచుతాడు అని చెప్పి.
అదే మస్తు స్ట్రిక్ట్ ఉంటాడు ఆయన, ఎవరికి అట్లా చేయడు, అందరికి ఇక్కడ ఉండడు, చక్కగా పోతాడు.
ఉమ్,
ఆయన పని ఏదైనా చేసుకుంటే చక్కగా వస్తాడు, ఇంట్లో పంటాడు, ఎక్కడికి పోడు. రాత్రి తొమ్మిది పది పదకొండు అయినా కానీ ఇంటికి వస్తాడు.
ఉమ్,
కాకపోతే ఒక రెండు మూడు రోజుల కాంచి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉంటాడు.
ఉమ్.
అది ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం అట్లా ఉండడం? ఉమ్. వాళ్ళ స్నేహితులతో ఉండడం, బయటికి వెళ్ళి రూమ్లో ఉండడం, ఇట్లా యాక్సిడెంట్ అవ్వడం అంతా ఒకటేసారి జరిగింది.
ఇదే ఒకటిసారి జరిగింది. నిన్న కూడా ఫోన్ చేసిన వాళ్ళ ఫ్రెండ్స్కి ఇట్లా వాళ్ళు ఇట్లా ఫోన్ చేసి, అరే చెల్లె పెళ్ళి కాదరా మరి గీడెందుకున్నారంటే పత్త రేపు పత్త తీరా అని అని అన్నారట.
ఉమ్. స్నేహితుల పెళ్ళి కాబట్టి అందరితో కలిసి ఉండాలని అక్కడికి వెళ్ళాడు.
మేము కూడా బట్టలను కొనుక్కున్నాం మేడం, మొత్తం అన్ని టోటల్ అన్నీ చేసుకున్నాం, ప్రతి ఒక్కటి మొత్తం అయిపోయింది.
ఇక రేపు పెళ్ళి అంటే ఆల్మోస్ట్ అంతా పూర్తి అయిపోయినట్టే కదా.
అన్నీ అడ్వాన్సులు ఇచ్చే కాడ ఇచ్చుకున్నాం, అన్నీ మొత్తం అన్నీ టోటల్ మొత్తం అంతా అయిపోయింది. అది సంగతి. నా కొడుకు ఇట్లా చేసాడు. ఏం చేయాలి?
ఇప్పుడు పోలీసులు మాట్లాడారా మీతో? ఏమంటున్నారు? న్యాయం చేస్తాం అంటున్నారా? ఏం చెప్పారు?
నాతో మాట్లాడలే మేడం, మా కొడుకు వాళ్ళతో మాట్లాడాడు.
కొడుకు వాళ్ళతో మాట్లాడారు. ఓకే.
నేను బయట కూర్చున్నా,
చట్ట ప్రకారం వెళ్తా అని చెప్పింది మేడం.
ఉమ్.
మేము వాళ్ళతో ఎట్లయితే జరుగుతుందో దాన్ని బట్టి మేము ఫాలో అవుతామని చెప్పారు.
ఓకే. వాళ్ళ బంధువులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు వెళ్ళారా పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
నేను అదే అన్న, వాళ్ళ వెళ్ళినావు
వెళ్ళామండి వెళ్ళామండి మాకు మా ఇంటి ముందే ఇల్లు.
ఆ, ఆ. ఉమ్,
మాకు సమాచారం రాగానే ఇక్కడ పోస్ట్ మార్టం నుంచి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము.
ఉమ్,
సిఐ గారు వచ్చారు, వచ్చి మాట్లాడారు, డీటెయిల్స్ చెప్పాడు.
ఉమ్,
అయితే ఈ విషయం కూడా చెప్పాము మేము, ఇట్లా విషయం అని చెప్తే సార్ కూడా ఎంక్వైరీ చేశారట.
ఉమ్,
విషయం ఏంటంటే మేడం, మేము కోరుకునే డబ్బు మాత్రం అయితే కోరుకుంటలేము, తిరిగి ప్రాణం అయితే రాదు. ఎందుకంటే ఆయన చాలా ఎదిగిన కొడుకును పోగొట్టుకుని తల్లిదండ్రులు, ఇటు వాళ్ళ చెల్లె రేపు మ్యారేజ్ ఉండడం, అవన్నీ కోల్పోయి చాలా ఇబ్బందులు ఉన్నాయి మేడం.
నెలకు నలభై వేల జీతం మేడం. బ్యాంకులో పని చేస్తాడు.
వాళ్ళు కూడా ఏంటంటే ఒకటే మాకు చట్టపరంగా వెళ్తాం తప్ప ఈ డబ్బులకు మాత్రం ఆశించి అన్న ప్రసక్తి అయితే లేదు. మేము కూడా గవర్నమెంట్ స్థానిక సిఐ గారిని వాళ్ళందరినీ కోరుకునేది ఏంటంటే చట్టప్రకారం ఎలా అయితే ప్రభుత్వం తరపున చట్టాలు ఏదైతే ఉంటుందో అదేవిధంగా శిక్ష పడేలా కో కావాలని మేము కోరుకుంటున్నాము.
చేసుకొని మాకు ఏం న్యాయం చేస్తారో చేయాలి.
మీ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, ఎంత వస్తాయండి నెలకి? ఎక్కడ జాబ్ చేస్తున్నాడు?
నెలకు నలభై వేలు వస్తాయి. ఈ మన పెరుమల్ల ప్రైవేట్ బ్యాంకు అలా చేస్తాడు, హోమ్ లోన్ దాంట్లో హౌసింగ్ లోన్ అలా చేస్తాడు.
పెరుమల్. ఎంబీఏ పూర్తయిపోయి ఫైనాన్స్ దాంట్లో చేస్తున్నాడు.
ఎంబీఏ
నలభై వేలు వస్తాయి నెలకి.
నలభై వేలు వస్తాయి మేడం.
మీరు కష్టపడి మీ కాయ కష్టంతో పెంచి అలా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మిమ్మల్ని చూసుకునే సమయంలో దేవుడు ఆ అబ్బాయిని తీసుకెళ్ళిపోయాడు.
అట్లా చేసిండు మేడం. ఏం చేయాలి మరి మేము?
నిర్లక్ష్యంతో తాగి ఉన్న మైకంలోనే ఉన్నాడు మేడం.
నెలకు నెలకు నలభై వేల జీతం అనేది.
ఇప్పటికి కూడా
మమ్మల్ని ఇట్లా చేసేవాడు మమ్మల్ని కాపాడుకుంటాం అనుకుంటాం, ఇంత పని చేసిండు. ఏదో ఫ్రెండ్స్తో అట్లా పోయి అట్లా వస్తా అంటే ఆ యాక్సిడెంట్ జరిగింది. అది మేడం.
మీరు చెప్పండి, అంటే యాక్సిడెంట్ చేసిన అతను తాగి ఉన్నాడు అనుకుంటున్నారా? పోలీసులు ఏమంటున్నారు?
తాగి ఉన్నాడట, సిఐ కూడా చెప్పిండు.
తాగే ఉన్నాడు ఇప్పటికి కూడా మేము మాట్లాడినప్పుడు
తాగే ఉన్నాడు మేడం. అందులో ఫైవ్ మెంబర్స్ ఉండే, ఫైవ్ మెంబర్స్లో ఫోర్ మెంబర్స్ ఆల్రెడీ అది యాక్సిడెంట్ అవుతుంటే ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
ఆ కార్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
మిగతా వాళ్ళు ఎక్స్పే ఎస్కేప్
అందులో ఫోర్ మెంబర్స్ ఎస్కేప్ అయ్యారు. ఒక వ్యక్తి దొరికిండు. ఆ వ్యక్తి ఒక వ్యక్తిని తీసుకొచ్చి పిఎస్లో సబ్మిట్ చేసి అన్నట్టు.
వాడు నిలబడదానికి కూడా స్టెమినా లేదు, నిలబడదానికి కూడా స్టెమినా లేదు
ఇప్పటికి కూడా ప్రజెంట్
తాగి ఉన్నాడు అతను,
దిగలేడు.
కారు తోలదానికి.
Drunk and drive.
Drunker driver వాళ్ళు కూడా చేసిన, అరే వాడు తాగి ఉన్నాడు బాగా, ఇవంతో ఏం మాట్లాడతాం, మళ్ళీ ఇంకో మాట కూడా అంటారు.
పేరు
నేను ఆల్రెడీ గుద్ది చంపినా, నన్ను చంపుతా నన్ను చంపుతా నన్ను చంపుతా.
అంటే ఎక్కడోళ్ళు అంట వీళ్ళు అసలు తెలిసిందా?
జనగాం జనగాం వాళ్ళ
జనగామ వాళ్ళ పేరుంది పేరుంది
జనగాం.
రెడ్డి
వాళ్ళ పేర్లు వచ్చేసి.
వాళ్ళ పేరు వచ్చేసి గోలమరి రజ అజిత్ అక్క.
హోటల్ అట వాళ్ళది.
వాళ్ళ తండ్రి పేరు జోగిరెడ్డి. వాళ్ళు రెడ్డి మెస్ నడిపిస్తారు, జనగాంలో ఫేమస్ అట. సో ఆయన ఏంటంటే అదే మేము మేము అదే అక్క
ఎంత ఫేమస్ అయితే ఏంటి, ప్రాణాలు తీస్తారా డ్రైవింగ్ చేసి?
వాడు తాగి తడిపచ్చి ప్రాణాలు తీస్తానికి ఉన్నాడు.
ఇప్పుడు చాలా మా ఆయన ఇప్పటికి కూడా ఆయన మత్తులోనే మాట్లాడుతున్నాడు, ఏం చేసుకుంటే చేసుకోవాలన్నట్టు విధంగా మాట్లాడుతున్నారు.
ఇప్పటికి కూడా కొంచెం డ్రంకింగ్ డ్రైవర్ బాగా బంద్ చేసి అది చేయాలి మేడం.
ఆయన ఇక శిక్ష పడేలా అయితే చేయండి అక్క, మీ ద్వారా కొంచెం మీడియా ద్వారా కూడా మాకు సాయం చేయమని అడుగుచు.
తప్పకుండా మీడియా అనేది ఖచ్చితంగా అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా నిలబడుతుంది. ఎక్కడ ఫేమస్ అయినా ఆయన ఎక్కడున్నా సరే ఒక ఇద్దరు తల్లులు రెండు కుటుంబాలకి వాళ్ళ అన్యాయం జరిగింది, చెట్టంత కొడుకుని ఆయన వాళ్ళు కోల్పోయారు. ఆ యాక్సిడెంట్ డ్రంక్ అండ్ డ్రైవ్ ఆయన కనుక తాగి ఉండకపోతే నార్మల్గా డ్రైవింగ్ చేసుకుంటుంటే ఆ యాక్సిడెంట్ జరిగేది కాదు. రేపు పెళ్లి పెట్టుకొని ఇలా వాళ్ళ ఇంట్లో చావు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇద్దరు తల్లులు ఎంతగానో రోధిస్తున్నారు, కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. మీరు చేసే నిర్లక్ష్య డ్రైవింగు మీరు కాదు, మీ వల్ల ఎదుటి కుటుంబాలు నాశనం అవుతున్నాయి. పదే పదే గవర్నమెంట్ అధికారులు ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా మీలో మార్పు రాదు. తాగి రోడ్ల మీదకి రావడం, ఇతర కుటుంబాలను బలి తీసుకోవడం, ఆ యాక్సిడెంట్లో ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, మొన్న చూసుకుంటే అక్కడ వాగ్దేవి కాలేజ్ సమీపంలో లారీ యాక్సిడెంట్ కానివ్వండి, ఇక్కడ జరిగేటువంటి రోడ్డు మీద యాక్సిడెంట్స్ కానివ్వండి, వీళ్ళు ముందెళ్ళే వాళ్ళ తప్పు కాదు, వెనక నుంచి వచ్చి ఎదురు నుంచి వచ్చి గుద్ది వెళ్ళిపోయేటువంటి యాక్సిడెంట్ల వల్ల వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఎదుటి వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. ఎంత చెప్పినా ఎవరిలో కూడా మార్పు రావట్లే. మీ వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. యాక్సిడెంట్ అంటే ఆ ఒక్క వ్యక్తి రోడ్డు మీద చనిపోవడం కాదు, ఆ వ్యక్తి యొక్క కుటుంబం రోడ్డు పాలవుతుంది. మీ వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఇక నుంచి అయినా డ్రంక్ అండ్ డ్రైవ్ని కంట్రోల్ చేస్తే తప్ప ఈ యాక్సిడెంట్లు అనేవి జరగవు. పోలీసులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ట్రాఫిక్ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే, ట్రాన్స్పోర్ట్ ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వీటిని కంట్రోల్ చేస్తేనే ఈ యాక్సిడెంట్ అనేది కంట్రోల్ అవుతాయి. ఇప్పుడు ఎంత డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నప్పటికీ కూడా, ఏం చేస్తున్నప్పటికీ ఈ యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఎదుటివారి తప్పు వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. దీనికి తగిన న్యాయం చేస్తే తప్ప ఈ ఇద్దరి రెండు కుటుంబాలు కానివ్వండి, ఆ తల్లుల యొక్క రోదనకి అర్థం లేకుండా పోతుంది. ఖచ్చితంగా న్యాయం చేయాలంటూ కూడా మన ఛానల్ ద్వారా కోరుకుందాం. ఇక నుంచైనా తాగి బండ్లు నడపకండి, మీ వల్ల ఎదుటి కుటుంబాలు నాశనం అవుతున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది తగ్గించండి. ఇంట్లో కూర్చొని తాగండి, తందనాలు ఆడండి, ఏమన్నా చేయండి. మీరు తాగి రోడ్ల మీదకి రావడం వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.